ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మొదలైన వినాయక చవితి సంబరాలు. వినాయక మండపాల్లో గణనాథుని ప్రతిమను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు. కురిచేడు మండలం దేకనకొండ గ్రామంలో నిల్వ ఉంచిన 70 బస్తాల రేషన్ బియ్యం రవాణా చేయు వాహనాన్ని స్వాధీనపరుచుకున్న పోలీసులు. దోమల నివారణకై పొదిలిపట్నంలో ఫాగింగ్ చేస్తున్న పారిశుద్ధ్య సిబ్బంది. సీజనల్ వ్యాధుల నివారణకై కమిషనర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు. సాధారణ తనిఖీల్లో భాగంగా గిద్దలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను పరిశీలించిన మార్కాపురం డిప్యూటీ డిఎంహెచ్ఓ. పలు రికార్డులు పరిశీలించిన డాక్టర్ పద్మావతి. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. విఘ్నాలను తొలగించి సర్వ కార్యాల్లో విజయం సిద్ధించాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తూతూగాలని శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వినాయక చవితి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. గ్రామ గ్రామాన వాడవాడల వినాయక చవితి ఉత్సవాలు ఉత్సాహంగా జరుపుకున్నారు. పట్టణంలో పలు వీధులలో గణేశుని నవరాత్రులు సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద జై గణేశ, జై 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 గణేశ అనే నినాదాలతో మార్కాపురం మారుమోగింది. గణేశుని నవరాత్రుల సందర్భంగా మండపాల నందు వినాయకుని విగ్రహాలు ఏర్పాటు చేసి వినాయక నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా భక్తిభావం, ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. బొజ్జ గణపయ్యకు భక్తులు ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు భక్తి శ్రద్ధలతో బొజ్జ గణపయ్యకు పూలు, పండ్లు, ధూపదీప నైవేద్యాలతో పాటుగా ఉండ్రాళ్లను సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి వినాయకుడి విగ్రహం వద్ద కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. భక్తుల ఆనందోత్సవాల మధ్య నవరాత్రుల వేడుకను ఘనంగా జరుపుకుంటున్నారు. మండపాల నిర్వాహకులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కలిసి సందడి చేసి ప్రజలు భక్తి శ్రద్ధలతో బొజ్జ గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శుక్లాం వరదరం అంటూ హిందువులు తాము నిర్వహించే ప్రతి శుభకార్యానికి ముందు గణపతిని పూజ చేస్తారు. పంచభూతాల్లో ఒకటైన మట్టితో చేసిన వినాయకుడిని పూజించడంతో అనేక ప్రయోజనాలు కలుగుతాయన్నది పండితుల మాట. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వినాయక మండపాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక మండపాలను ఏర్పాటు చేసిన కమిటీ నిర్వాహకులు భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ పండుగ మార్కాపురం కానీ ఈ నియోజకవర్గంలో కానీ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా చేస్తారు. వినాయకుడి విగ్రహాలతో ఆ వీధులు వీధులు కానీ కూడా ఎంతో కరతాళ ధ్వనులతోటి ఆ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఈ నవరాత్రులు నిర్వర్తించడం జరుగుతుంది. ఈ నవరాత్రుల కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క మార్కాపురం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ ప్రార్థించమని చెప్పి మనసారా వేడుకుంటా ఉన్నా. కాబోయే మార్కాపురం జిల్లాకి మన అందరి ప్రార్థనలు, దీవెనలు, ఆ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులు అందరికీ కూడా కావాలి. కాబట్టి తప్పకుండా మార్కాపురం జిల్లా చేసుకుందాం. ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా మనకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
పుల్లల చెరువు మండల పరిధిలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేయనున్న వినాయక మండపాలకు పోలీస్ శాఖ అనుమతులు తప్పక పొందాలని ఎస్ఐ బాబురావు తెలిపారు.
పొలం చెరువు మండల పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ వినాయక బొమ్మల దగ్గర తప్పనిసరిగా పర్మిషన్ కూడా ఉండాలి. రెండోది వచ్చేసి పర్మిషన్తో పాటు కమిటీ మెంబర్స్ కూడా తప్పనిసరిగా ఉండాలి. మూడోది వచ్చేసి ఈ బొమ్మ ఎప్పుడైతే నిమగ్నానికి తీసుకువెళతారో తీసుకెళ్లే సందర్భంలో ఆ వెహికల్ నెంబర్స్ కానీ డ్రైవర్ నెంబర్లు తప్పనిసరిగా ఉండాలి. నాలుగోది వచ్చేసి తీసుకుని వెళ్ళేటప్పుడు ఎక్కడికైతే నిమగ్నం తీసుకెళ్తున్నారో ఆ ప్రాంతంలో కరెంటు పోల్స్ కానీ పెద్ద పెద్ద తీగలు కానీ వైర్లు కానీ ఉంటే అది ముందుగానే నా దృష్టికి తీసుకొస్తే వాటిని నేను నిరోధించడానికి నాకు అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని నిమిషాలు కానీ మనం ముందుకు వెళ్తూ ఉంటే టౌన్లో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా చూడాలి. నాలుగోది వచ్చేసి మైకులు పెట్టేటప్పుడు కూడా పక్కనున్న వాళ్ళకి ఎవరు కూడా ఇబ్బంది కలిగించకుండా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కొన్ని విషయాలు కానీ మనం చూసుకుంటూ పోతూ ఉంటే ప్రజలకి భగవంతుని మేలు చేయాలి అని అంటే మనం కూడా ప్రజలతో అందరూ కలిసి ఆ వినాయక బొమ్మ దగ్గర కలిసి మెలిసి ఉండాలి. కలిసిమెలిసి ఉన్నప్పుడే అందరూ కూడా దాన్ని సహకరించడానికి ముందుకు వస్తారు ప్రజలు కూడా. ఇంకా కొన్ని విషయాలు ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఎప్పుడైతే వినాయక నిమగ్నం చేస్తారంటారో మా దృష్టికి కూడా తీసుకొస్తే పోలీసు అవసరమైనంత మేరకు మీ దగ్గరకు వచ్చి సహాయ సహకారాలు కూడా మేము అందించడానికి ముందుకు వస్తాం.
వినాయక చవితి సంబరాలకు తెరలేచింది. ప్రజలు వినాయకుడి మండపాలలో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని రేడియో బావి సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయకుడి ప్రతిమ అందరినీ ఆకర్షించింది. గత 17 సంవత్సరాలుగా నవవస్త్ర గణపతిని ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు వెల్లడించారు. 17 సంవత్సరాలుగా స్థానికుల సహకారంతో ప్రతి సంవత్సరం విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని కమిటీ సభ్యులు వెల్లడించారు. 3 రోజుల పాటు ఈ విగ్రహానికి పూజలు నిర్వహించి అనంతరం నిమజ్జనం చేస్తామని తెలిపారు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి సర్వదర్శనం ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆలయ కమిటీ సభ్యులు చెప్పారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తారని కమిటీ సభ్యులు తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేశామని చెప్పారు.
గిద్దలూరు పట్టణ ప్రజలకు అందరికీ ఈరోజు గణపతి వినాయక చవితి శుభ సందర్భాన, వినాయక చవితి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గిద్దలూరు పట్టణంలో రేడియో బావి నందు నవవస్త్ర గణపతి వారిచే విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసినాము. గత 17 సంవత్సరాలుగా ఇక్కడ విగ్రహము ప్రతి సంవత్సరము అందరి సహకారంతో ఏర్పాటు చేయుచున్నాము. ఈ సంవత్సరము స్వామివారి విగ్రహము బాంబే వారిచే ఏర్పాటు చేసిన స్వామివారి విగ్రహము ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ 3 రోజులు పండుగ కార్యక్రమం చేస్తూ ఉంటాము. ఈ రోజు స్వామివారి దర్శనం కోసము భారీ సెట్టింగులతో ఏర్పాటు చేసి ఉన్నాము. సాయంత్రము 5 గంటలకు సర్వదర్శనము ఏర్పాటు చేసి ఉన్నాము. ఉట్టి ప్రోగ్రాం తదనంతరము లడ్డు వేలం పాటలు ఉంటవి. దాని తదనంతరము స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగును. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారికి కృపకు పాత్రులవుదురని కోరుచూ ఉన్నాము.
భాద్రపద శుద్ధ చవితి. ఈ చవితి రోజు వినాయకుణ్ణి మనము ప్రతిష్టాపన చేసి విశేషంగా అలంకరించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటాం. ఎందుకోసం అనగా ఈ భాద్రపద శుద్ధ చవితి రోజు ఎవరైతే ఈ వినాయకుణ్ణి విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠింపజేసి పూజలు నిర్వహించుకుంటారో వారందరికీ కూడా నీలాప నిందలు అనేవి తొలగిపోతాయి. అట్లే కష్ట సుఖాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు అన్నీ కూడా లభిస్తాయి. కాబట్టి ఈ గణేష నవరాత్రులు అనేది విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా జరుపుకుంటారు. ఈ గణేష నవరాత్రుల్లో కులాలకు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటారు భక్తులందరూ కూడా.
ఈ గణేశ్వరుణ్ణి విశేషంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకందరికీ కూడా కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే విఘ్నాలను తొలగించేటువంటి వాడు విఘ్నేశ్వరుడు. అంటే విఘ్నాలు ఏవైతే కలుగుతాయో అటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగించేటువంటి వాడు విఘ్నేశ్వరుడు అన్నమాట. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వినాయక చవితి పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. మట్టి గణపతి ప్రతిమలు ఆ పార్టీ శ్రేణులు పూజలు చేశారు. విఘ్నాలు లేకుండా తమ పార్టీపై దైవం ఆశీస్సులుండాలని ఆకాంక్షించారు. విఘ్నేశ్వరుడికి కరుణా కటాక్షాలతో విజయవాడ విపత్తులో నిరాశ్రీలను కుటుంబాలు త్వరగా కోలుకోవాలని, వారంతా అతి తొందరలో సుఖ సంతోషాలతో గడపాలని ప్రార్థించారు. అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేత కృష్ణానది రిటర్నింగ్ వాల్ నిర్మాణం చేయించి ఎందరో ప్రాణాలను కాపాడే విధంగా తోడ్పడిన ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని మరొక మారు ముఖ్యమంత్రి అవకాశం కలగచేసి ప్రమాద గంటికలు మోగిస్తున్న బుడమేరు వాగు పనులను పూర్తి చేసేందుకు అవకాశం కల్పించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కొప్పర్తి ఓబలరెడ్డి, ముస్లిం మైనారిటీ నాయకులు సయ్యద్ జబీళ్లతో పాటు పార్టీ కార్యాలయ విభాగపు సిబ్బంది మరియు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. అనంతపురం నుండి అమరావతి జాతీయ రహదారి విస్తరణలో భాగంగా తాటిచెర్ల మోటు వద్ద పారితోషికం తీసుకున్న లబ్ధిదారులు తిరిగి రోడ్డు ఆక్రమణలు చేయడంతో ఆ ప్రాంతాన్ని సబ్ కలెక్టర్ తనిఖీ చేసినట్లుగా కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల మోటు వద్ద శుక్రవారం సాయంత్రం Markapuram sub collector Sahadit Venkat Trivinag road ఆక్రమణ జరిగిన ప్రదేశాలను పరిశీలించారు. కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి, సర్వేయర్ ఆంజనేయులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో అనంతపురం నుండి అమరావతి జాతీయ రహదారి NH 544D విస్తరణలో భాగంగా అప్పట్లో పారితోషికం తీసుకున్న లబ్ధిదారులు తిరిగి రోడ్డు ఆక్రమణ నిర్మాణాలు చేపట్టారని సదరు విషయమై సబ్ కలెక్టర్ కి ఫిర్యాదులు అందడంతో ఆయన ఈ రోజు తనిఖీ చేస్తున్నట్లుగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఆక్రమణ నిర్మాణాలు చేపట్టిన వారందరికీ సబ్ కలెక్టర్ సహదీత్ వెంకట త్రివినాగ్ మాట్లాడారని, అక్రమ నిర్మాణాలు చేపట్టడం భావ్యం కాదని వెంటనే వాటిని తొలగించాలని ఆదేశించారని, లేకుంటే ఈ నెల 9, 10 తేదీలలో ప్రభుత్వ ఆధ్వర్యంలో వీటిని తొలగించాల్సి వస్తుందని వారికి హెచ్చరించారన్నారు. మరొక వైపు గతంలో విస్తరణలో భాగంగా హక్కు పత్రాలు లేనందున రైతులకు పారితోషికం చెల్లించినందున ఆ రైతులు సబ్ కలెక్టర్ ను కలిసి నష్టపరిహారం చెల్లించేంత వరకు నిర్మాణాలను తొలగించడం వీలు కాదని సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల సర్వేయర్ ఆంజనేయులు, డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జున నాయుడు, వీఆర్వేలు, వీఆర్ఏలు, ఇతర అధికారులు, సచివాలయ సర్వేయర్లు, ఉద్యోగులు పాల్గొన్నారు.
దోమల నివారణకు ఫాగింగ్ నిర్వహిస్తున్నామని, పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటాయని నగర పంచాయతీ కమిషనర్ పూసలపాటి శ్రీనివాసరావు తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ పరిధిలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా కమిషనర్ పూసలపాటి శ్రీనివాసరావు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దోమల నివారణకు ఫాగింగ్ నిర్వహిస్తున్నామని, పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటాయన్నారు. పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టి మురుగు కాలువలను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నామని తెలియజేశారు. దోమకాటుతో ప్రజలు డెంగ్యూ, మలేరియా వంటి విషజ్వరాలు ప్రబలే అవకాశాలు ఉన్నాయని తగిన జాగ్రత్తలలో భాగంగా నగర పంచాయతీ పరిధిలోని అన్ని విధులలో ఫాగింగ్, దోమల నివారణకే రసాయన ద్రావకం స్ప్రే చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు, ఏఈ భూపాలారెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, దోమల నివారణ కొరకు కాలువలందు అన్ని పూడికలు తీస్తున్నాము. అదేవిధంగా ఫాగింగ్ చేస్తున్నాము. ఇందు మూలంగా పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏమనగా, మీ చుట్టుపక్కల పరిసరాలను కూడా మీరు శుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా తెలియజేయడం.
బులెటిన్లో బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable TV combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back. బుద్ధి సిద్ధి ప్రదాత అయిన గణపతిని ఆరాధించే పవిత్ర పండుగ వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని అన్ని గ్రామాలలో గణేష్ విగ్రహాలను పెట్టి ఎంతో ఘనంగా గణేష్ ఉత్సవాలను ప్రారంభించారు. ఒక పిల్లవాడు చదువు సంధ్యల విషయంలో బలహీనంగా ఉంటే వినాయక చవితి రోజున గణపతిని పూజించడం ద్వారా శుభ ఫలితాలను ఇస్తుందని సనాతన ధర్మంలో ఉంది. గణేష్ ఉత్సవంలో వరుసగా 10 రోజులు గణపతి ఆరాధనలో స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగించి వల్ల శరీర బాధలు తొలగిపోయి శక్తి, తెలివి, జ్ఞానం లభిస్తాయని భక్తుల ప్రగాఢ నమ్మకంతో గణేష్ మండపాలు కట్టి ఎవరికి తోచిన విధంగా వారు గణేష్ మండపాలు కట్టి వినాయకుడి ఉత్సవాలను ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. తర్లుపాడు మెయిన్ బజార్లో ఆరివయసులు ఏర్పాటు చేసిన గణపతి వద్ద గ్రామ పురోహితులు ఓరుగంటి లక్ష్మీప్రసాద్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామంలో ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలలో ఉంటూ ప్రతి ఒక్క కుటుంబ విద్య జ్ఞానం మెరుగుపరిచి నిండు నూరేళ్లు సుఖశాంతులతో వర్ధిల్లాలని గణనాథునికి ప్రత్యేక పూజలు చేపట్టారు. 32 సంవత్సరాల నుండి గ్రామంలోని ఆర్యవైశ్యులంతా కలిసి విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలతో పూజిస్తూ స్వామివారికి ఎంతో సంబరంగా పండుగ నిర్వహిస్తున్నామన్నారు. అదేవిధంగా 32 సంవత్సరాలు పూర్తి చేసుకుని 33వ సంవత్సరంగా ఈ ఏడాది గణేష్ నవరాత్రులు విద్యుత్ కాంతలతో వెలుగుతున్నాయి. వచ్చిన భక్తులకు ఎంతో ప్రశాంతవంతంగా వినాయకుడు కనపడుతుండటంతో భక్తులు తమ కోరికలు తీర్చాలంటూ స్వామివారిని వేడుకున్నారు.
సాధారణ తనిఖీల్లో భాగంగా ప్రకాశం జిల్లా గిద్దలూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను Markapuram deputy DMHO doctor Padmavathi తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలోని వైద్యులు ప్రజలకు అందిస్తున్న సేవలను తెలుసుకున్నారు. అనంతరం డాక్టర్ పద్మావతి మాట్లాడుతూ ప్రాథమిక కేంద్రాలలో ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందని, ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం ద్వారా ప్రతి పల్లెలో ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను కూడా ఉచితంగా అందిస్తున్నామని, ప్రస్తుతం డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాల కేసులు కూడా ఎక్కువగా నమోదు కాలేదు. వాతావరణ మార్పుల వలన దగ్గు, జలుబు, జ్వరం వంటి సాధారణ రోగాలు నమోదవుతున్నాయి. ఇక వాటికి అవసరమైన వైద్య సేవలను ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వైద్యులు ఎల్లవేళలా అందిస్తున్నారు. ఓపీ కూడా ఎక్కువగా ఉందని, మందుల కొరత కూడా ఎక్కడా లేదని, మందుల కొరత ఉన్న ఎడల అవసరమైన మందులను ఉన్నతాధికారులతో మాట్లాడించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ప్రజలు ప్రస్తుతం సీజన్ వ్యాధిని దృష్టిలో పెట్టుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఏమైనా రోగాల బారిన పడితే వెంటనే స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో వైద్యులను సంప్రదించాలని తెలిపారు.
ఈరోజు గిద్దలూరులో ఉన్న రెండు యూపీహెచ్సి, కోటగడ్డ స్ట్రీట్, తర్వాత మన నంద్యాల రోడ్ యూపీహెచ్సి, మళ్ళీ KS Palli PHC and SR Peta PHC normal regular visit లో భాగంగా ఈ సీజనల్ డిసీజెస్ అనేవి ఇప్పుడు వస్తున్నాయి అని అందరూ చెప్తుండడం వల్ల కొద్దిగా అవన్నీ విజిట్ చేసి వెరిఫై చేసుకొని వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వడానికి రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ యూపీహెచ్సిలో కొద్దిగా ఇంజక్షన్ కొరత ఉన్నాయి ఫీవర్కి అని తెలిసి మాట్లాడి సెంట్రల్ డ్రగ్ స్టోర్తో మాట్లాడి వాళ్ళతో అవి కూడా ఇప్పించడం అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం అయితే మనకి డెంగ్యూ కేసులు, మలేరియా కేసులు ఏం లేవు, అంత బాగానే ఉంది. ఓపీ కూడా బాగా వస్తున్నారు. జలుబులు అయ్యి నీటి మార్పు వల్ల కొంచెం జలుబులు అవి రావడం జరుగుతుంది. దాంతోపాటు చిన్నపాటి జ్వరాలు, విష జ్వరాలు అంటూ ఏమి లేవు, కానీ డెంగ్యూ మలేరియా లేవు. కానీ మామూలుగా వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ అంటూ ఇవ్వడం బాగానే జరుగుతుంది. ప్రస్తుతానికి మందుల కొరత ఏం లేదు, ఏ పిహెచ్సిలో కానీ బాగానే ఉంది అంత. డాక్టర్లు అందరూ కూడా ఫుల్లీ అవైలబుల్. దాంతోపాటు మాకు ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి విలేజ్ లో కూడా మెడికల్ ఆఫీసరు, ఫార్మసిస్టు, స్టాఫ్, ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ విజిట్ చేసి మా ఆర్డిటి కిట్స్ అంటారు, ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటారు, అన్ని రకాల రక్త పరీక్షలను అవన్నీ రక్త నమూనాలు సేకరించి అన్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మాకు డెంగ్యూలు, మలేరియాలు ఏమి లేవు, మామూలు జ్వరాలే, ఏమైనా జలుబు వల్ల వచ్చేవి, వాతావరణ మార్పు వల్ల. అంతా బాగానే ఉంది, బాగానే జరుగుతుంది. వర్క్ అంతా కూడా సాటిస్ఫాక్టరీగా ఉంది.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ వినాయక చవితి పండుగ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. వినాయక చవితి సందర్భంగా Dagads youth, tank bund youth, tiger youth, rock star youth ఆధ్వర్యంలో వినాయక మండపాలు ఏర్పాటు చేసి గణేశుడిని ప్రతిష్ఠించి అర్చకులు కట్టా సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా దగడ్స్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో భారీ గణనాథుడు కొలువు తీరారు. దగడ్స్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రజల సహకారంతో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, 5 రోజులు కట్టా సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టడం నిర్వహించడం జరుగుతుందని, దాతల సహకారంతో ఉదయం టిఫిన్ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా దగడ్స్ యూత్ కమిటీ సభ్యులు తెలిపారు. పేద ప్రజల ఆకలి తీర్చుటకై ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా వేల కోట్ల రూపాయలు వెచ్చించి బియ్యం పంపిణీ చేస్తుండగా కురిచేడులో బియ్యం మాఫియా గ్యాంగ్ వల్ల నల్ల బజారుకు తరలిస్తుండగా కురిచేడు పోలీసులు దాడులు నిర్వహించి 70 బస్తాల బియ్యాన్ని స్వాధీనపరుచుకున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం దేకనకొండ గ్రామంలో ప్రభుత్వం పేద ప్రజల కోసం ఎంతో వ్యయం వెచ్చించి పంపిణీ చేస్తున్న బియ్యాన్ని పేదలకు అందకుండా బియ్యం మాఫియా అడ్డుకుంటుంది. దేకనకొండ గ్రామంలో నిల్వ ఉంచి 70 బస్తాల బియ్యాన్ని నల్ల బజారుకు తరలిస్తుండగా కురిచేడు పోలీసులు దాడులు నిర్వహించి బియ్యాన్ని స్వాధీనపరుచుకుని స్టేషన్ కు తరలించారు. ఇంకా పేద ప్రజలకు బియ్యం పంపిణీ చేసే గడువుండగానే కకుర్తి పడ్డ బియ్యం మాఫియా గ్యాంగు అందిన కాడికి నిల్వ ఉంచుకుని తరలిస్తుండగా శనివారం కురిచేడు పోలీసులు దాడులు చేసి స్వాధీనం చేసుకున్నారు. గత 3 నెలలుగా మాఫియా గ్యాంగ్ ఇదే పని కట్టుకుని తమ అడుగులు ముందుకు వేస్తున్నట్లుగా సర్వోత్తరాలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక ఇదిలా ఉండగా ప్రభుత్వం వారు సరఫరా చేసిన గీతాలతోనే యథేచ్ఛగా తమ వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. కనీసం మాఫియా సంచులు కూడా మార్చకుండా మాఫియా గ్యాంగ్ తమ వ్యాపారాన్ని నిర్వహిస్తుండటంతో ఈ సమాచారం తెలిసిన స్థానిక ప్రజలు అత్యంత ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేయడం ద్వారా భావితరాలకు కలుషితమైన నీరు అందుతుందని, కావున మట్టి విగ్రహాలను వాడాలని అవగాహన కల్పిస్తూ పాఠశాలల పిల్లలకు గణేష్ మట్టి విగ్రహాలను అందజేస్తున్నట్లుగా ఫారెస్ట్ బీట్ అధికారి లక్ష్మీనారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శివాజీనగర్ లో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు వినాయక చవితి సందర్భంగా గణేష్ మట్టి విగ్రహాలను అటవీశాఖ ఫారెస్ట్ బీట్ అధికారి లక్ష్మీనారాయణ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడి గణేష్ విగ్రహాలను తయారు చేస్తున్నారని, వాటి నిమజ్జనం రోజు నీటిలో కలిపితే నీరు కలుషితమవుతుందని, అదే మట్టి విగ్రహాలను వాడితే గణేష్ నిమజ్జనం రోజున మట్టి విగ్రహాలకు పూజలు చేస్తారు కాబట్టి ఆ పూజలో వాడే పసుపు, తులసి ఆకులు ఇతర ప్రతి నిమజ్జనం చేయడం వలన నీటిలో ఉండే సూక్ష్మ క్రిములు చనిపోయి నీరు ఇంకా శుభ్రపడతాయని, మట్టి విగ్రహాలు కాబట్టి వెంటనే కరిగిపోతాయని, కావున వాటిని మాత్రమే ఇకపై వాడాలని విద్యార్థులకు సూచించారు. మరొక వైపు గిద్దలూరు నియోజకవర్గ దేవాలయ కమిటీ వారి సౌజన్యంతో కొమరోలులోని త్రిపురాంతకేశ్వర స్వామి శివాలయంలో ఆలయ అధ్యక్షుడు వీరంరెడ్డి శ్రీనివాసారెడ్డి, పొట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో 200 మట్టి విగ్రహాలను ప్రజలకు పంపిణీ చేసినట్లుగా తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి లక్ష్మీనారాయణ. నేను కొమరోలు మండలానికి సంబంధించినటువంటి అల్లీనగరం బీటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము ఈరోజు రేపటి వినాయక చవితిని పురస్కరించుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గిద్దలూరు డివిజన్కి సంబంధించినటువంటి వారము పర్యావరణానికి హాని కలగజేయకుండా ఉండేటటువంటి మట్టితో తయారు చేసిన వినాయక చవితి వినాయక స్వామి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థులు స్కూల్ పిల్లలకు కొంతమందికి మట్టితో చేసినటువంటి విగ్రహాలను ఇవ్వడం జరిగింది. రోజుల్లో సాధారణంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయక చవితికి సంబంధించినటువంటి విగ్రహాలను తయారు చేస్తున్నారు. వాటి వలన తిరిగి వాటిని చెరువుల్లో వేయడం వల్ల ఎక్కువగా పర్యావరణానికి హాని కలుగుతుంది. కాబట్టి మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలను పంపిణీ చేయడం వల్ల పిల్లల్లో భవిష్యత్తులో కూడా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలనే ఉపయోగించడం అలవాటు చేయాలనే ఉద్దేశంతో గిద్దలూరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో కొమరోలులో ఈ మట్టితో చేయబడినటువంటి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ మనము మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలను పంపిణీ చేయడం వల్ల పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా తిరిగి చెరువులోని మట్టి చెరువులోనే చేరుతుంది. ఈ వినాయక స్వామి మట్టి విగ్రహాలలో మనము తులసి కానీ ఇంకా కొన్ని మంచి విత్తనాలు కానీ వేసినట్లయితే తిరిగి చెరువులో మంచి విత్తనాలు మంచి మొక్కలు వచ్చేసి వాటి నీటిని ప్యూరిఫై చేయడము జరుగుతుంది. అలాగే ఇక్కడ తీసుకొని వెళ్ళినటువంటి పిల్లలు దానితో పూజలు చేయడం వల్ల పూజలు చేసినప్పుడు పసుపు కుంకుమ ఇట్లా వగైరా మంచి వాటితో చేయడం వల్ల anti bacterial anti microbial యాక్టివిటీస్ను control చేసేటటువంటి ఈ పసుపు ఉండడం వల్ల చెరువులో మళ్ళీ ఈ మొక్కలు ఈ బొమ్మలు వేయడం వల్ల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా ఈ మట్టితో చేయబడిన విగ్రహాలను పసుపుతో పూజించడం వల్ల ఇవి వేయడం వల్ల తిరిగి చెరువులో యాంటీ బ్యాక్టీరియల్ యాక్టివిటీస్ అన్నీ చనిపోయి బాగా పూర్తిగా పరిశుద్ధమైనటువంటి నీరు ఉండి జంతువులకు పక్షులకు మంచి నీరు అందడమే కాకుండా చెరువులో మట్టి అనేది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో నిండిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మనము పర్యావరణానికి హాని చేయకుండా పర్యావరణాన్ని కాపాడంలో మనము భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా ఇందుకు సహకరించాలని కోరుచున్నాము.
ప్రకాశం జిల్లా దొనకొండలో వాడవాడల వినాయక విగ్రహాలు కొలువుతున్నాయి. ఇందులో భాగంగా దొనకొండ బీసీ హాస్టల్ నందు వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హాస్టల్ వార్డెన్ సురేష్ దంపతుల కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొని విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు ఈ సంవత్సరం మంచి ఫలితం రావాలంటూ, మంచి పంటలు పండాలంటూ గణనాథునికి వేడుకున్నారు. ఈ సందర్భంగా హాస్టల్ వార్డెన్ సురేష్ మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగిందని, విద్యార్థుల సహకారంతో గత 7 సంవత్సరాల నుంచి వినాయక మండపం ఏర్పాటు చేసి గణనాథునికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, విద్యార్థులు మంచి జ్ఞానం కలగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, హాస్టల్ విద్యార్థులు పాల్గొన్నారు. మట్టితో తయారు చేసిన విఘ్నేశ్వరుని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దామని తర్లుపాడు మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కసెట్టి జగన్ బాబు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా తర్లుపాడులో ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. 100 మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కసెట్టి జగన్ బాబు మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలు వాడి మన పర్యావరణాన్ని మనమే పరిరక్షించుకోవాలన్నారు. ప్రతి సంవత్సరం ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో మట్టితో తయారు చేసిన వినాయకుడి విగ్రహాలను నిరుపేదలైన భక్తులకు, పలు గ్రామాల ప్రజలకు పంపిణీ చేస్తుంటామన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా వినాయక చవితి నిర్వహించుకుంటారని, దేవదేవుళ్లలో ముందుగా పూజలు అందుకుంటున్న వినాయకుని పూజిస్తారని, కావున దయచేసి అందరూ మట్టి వినాయకుడి విగ్రహాలని పూజిస్తూ విఘ్నేశ్వరుడిని ఆశీస్సులు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘ కార్యదర్శి జవాజు జనార్దన్, ఆర్యవైశ్య ప్రముఖులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ప్రైవేట్ బస్సు ఢీకొని బైక్ పై వెళ్తున్న ఓ యువకుడికి తీవ్ర గాయాలైన సంఘటన ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని సింగంపల్లె గ్రామ సమీపంలో శుక్రవారం రాత్రి జరిగింది. గిద్దలూరు మండలంలోని జముళ్లపల్లె గ్రామానికి చెందిన చెన్నబోయిన చరణ్ బైక్ పై గిద్దలూరు నుంచి స్వగ్రామం వెళ్తుండగా వెనక నుంచి వచ్చిన ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొంది. ఈ ప్రమాదంలో చరణ్ కాళ్లు, చేతులు, తలకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న 108 సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రునికి చికిత్స నిమిత్తం గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రమాదానికి కారణమైన బస్సు డ్రైవర్ బస్సుతో సహా పారిపోయేందుకు ప్రయత్నించారు. ఇక స్థానికుల సమాచారం మేరకు కలసపాడు వద్ద పోలీసులు బస్సును అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లుగా స్థానిక సిఐ కె సురేష్ తెలిపారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.